Praja Bhavan లో ఉద్రిక్తత, సమస్యల పరిష్కారానికి గురుకుల టీచర్ల ఆందోళన. సమస్యలను పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ మంగళవారం ఉదయము గురుకుల టీచర్లు Praja Bhavan లో పెద్ద ఎత్తున ఆందోళనకు దిగారు. ప్రమోషన్లు ఇవ్వాలని, బదిలీలు చేపట్టాలని డిమాండ్ చేశారు. తమ సమస్యలను పరిష్కరించేదాకా కదిలేది లేదని భీష్మించి కూర్చున్నారు. వందలాది మంది ఆందోళనకు దిగడంతో అక్కడ ఉద్రిక్త వాతావరణం నెలకొంది. cm revanth reddy వెంటనే స్పందించాలని విజ్ఞప్తి చేశారు. తమకు న్యాయం జరగాలని కోరారు. ఇక చూడండి, ప్రగతి భవన్లకు ప్రజలను రాణిస్తలేరు రాణిస్తలేరు అని చెప్పేసి చాలా మంది మాట్లాడారు కేసీఆర్ ఉన్నప్పుడు. అప్పుడు ప్రజలను రాణిస్తలేరు అన్నారు. ఇప్పుడు ఈ ప్రజాభవన్లకు అదే ప్రగతి భవన్లకు పోయి లోపల కూర్చుంటే కూడా అడిగి ఏ నాయకుడు, ఏ అధికారి, ఏ ముఖ్యమంత్రి గారు, ఏ మంత్రి గారు కూడా కనీసం రావట్లేదు. మళ్ళీ అదే ప్రజాభవన్లో ముంగల భాగంలో సీతక్క ఉంటుంది, వెనక భాగంలో భట్టి విక్రమార్క ఉంటారు. ఇద్దరు అలానే ఉంటారు. కానీ కనీసం వీళ్ళని పట్టించుకొని కూడా పట్టించుకోవట్లేరు. ప్రజలకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. సో నాయకుడు ప్రజలకు దగ్గర కావాలని చూస్తే ఆయన ఏం చేసిండు? మరి మీరు అందరు లోపలికి కాగానే రేవంత్ రెడ్డి పోయి బయట ఆయన సొంత ఇంట్లో ఉంటా ఉన్నాడు, అక్కడికి దగ్గరికి రాణిస్తలేడు. మన దూరలే మీరు ఎవరు వాళ్ళు మన స్టాఫ్ నర్సులు వాళ్ళు పోయి కనీసం వినతి పత్రం ఇద్దామని పోతే కనీసం దేకని కూడా దేకలే వాళ్ళని. అదే ఆయన నడుచుకుంటా పోతా ఉంటే పిఆర్ స్టార్ట్ చేస్తుంది కనుక ఇంకొక ఆమె రేవంత్ అన్నా అని పిలవగానే వెనక గురికొచ్చి మళ్తాడు. అది పిఆర్ స్టంట్. కెమెరాలు వీడియోలు ఉంటాయి కాబట్టి మళ్ళీ అమ్మాయి మాట్లాడేది పిలిచేది కూడా స్పష్టంగా ఆడియో వినపడాలి కాబట్టి అవిటికి మళ్ళీ చూస్తాడు. కానీ అసలు సమస్యతోని గోస పడుతున్నాం అని చెప్పేసి పోతే ఆయన తిరిగి చూడడు, అసలు పట్టించుకోడు. The great Revanth Reddy గారు. సో అట్లా ప్రజాభవన్లకు జనం పోతా ఉన్నారు కానీ ప్రజలు అలా ప్రజాప్రతినిధులు లేరు, ముఖ్యమంత్రి గారు లేరు, ఎవరు లేరు. రోడ్డు ప్రమాదంలో గాయపడ్డ ఎమ్మెల్యే అంట, ఏమైంది? ఆహా, అయ్యో. సాగర్ డ్యామ్ పరిశీలించిన సెంట్రల్ టీము, కేంద్ర బృందాలు పోయి నాగార్జున సాగర్ డ్యామ్ను పరిశీలించినాయంట. కేటీఆర్ హరీష్ ఉన్న బస్సు పైన కోడిగుడ్ల దాడి. ఇక ఎన్ఎస్యుఐ విద్యార్థులు వాళ్ళ విద్యార్థులా లేకపోతే గూండాలా రౌడీలా అర్థమవుతలేదు. ఓడేమో నేను చంపేస్తా జర్నలిస్ట్ అని చెప్పి ఓ వీడియో రిలీజ్ చేస్తాడు. ఓ కొంతమంది ఏమో గిట్లా రాళ్ళేస్తారు. మీరు చదువుకుంటుర్రా విద్యార్థులా లేకపోతే విద్యార్థుల ఎన్ఎస్యుఐ విద్యార్థుల ముసుగులో ఉన్నటువంటి రౌడీలా? ఇదే తమాషాలు అయిపోయింది. ఇక మీరు ఇక అధికారం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మేము ఏం చేసినా నడుస్తుంది, ఇష్టం వచ్చినట్టు చేస్తామంటే చూస్తా ఊరుకుంటారు అనుకుంటారు. మీ నాయకులను పొమ్మన్నారు ఇప్పుడు ప్రజలకి ఊర్లకు చెప్పులు తీసుకొని కొడతారు. రైతు బంధు ఇస్తలేరు, పెన్షన్ పెంచలేదు, ఏం చేయలేదు అని చెప్పేసి.